Annamayya జిల్లా రైల్వే కోడూరులో 2024 సంవత్సరంలో వరుస చోరీలకు పాల్పడ్డ తిరుపతి జిల్లాకు చెందిన కచ్చిలేటి వెంకటేశ్వర్లును అరెస్టు చేసి నిందితుడి నుండి 17,50,000 విలువ చేసే 200 గ్రాముల బంగారం నగలతో పాటు ఓ ఫోటో కెమెరాను రికవరీ చేసినట్లు అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, రాజంపేట ఏఎస్పీ మనోజ్ హెగ్దేలు రాయచోటి ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు. నిందితుడు వెంకటేశ్వర్లుపై చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాలలో ఒక హత్య కేసు, ఒక హత్యాయత్నం కేసు, 17 చోరీ కేసులు ఉన్నట్లు గుర్తించామని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు, రాజంపేట ఏఎస్పీ మనోజ్ హెగ్దేలు వెల్లడించారు. నిందితుడు వెంకటేశ్వర్లు రోడ్డు ప్రమాదంలో గాయపడి మంచం పై నుంచి కదలలేని పరిస్థితిలో ఉండటం వల్ల రిమాండ్కు తరలించలేని స్థితిలో 35 BNNS act కింద నోటీసులు ఇవ్వడం జరిగిందన్నారు.
సుమారు 200 గ్రాముల బంగారు నగలు, ఒక సోనీ కెమెరా స్వాధీనం చేసుకున్నాము. తాళం వేసిన ఇళ్లలో పగటిపూట దొంగతనాలు చేస్తున్న దొంగను చాకచక్యంగా పట్టుకున్నాము. మీడియా సమావేశంలో వెల్లడించింది అదే ఈ సమావేశంలో అది దానికోసం దాని వివరాలని ఇస్తున్నాము. Crime number 275/2024 under section 331(3) of and 305 BNS Act ప్రకారం తేదీ 8/10/2024 తేదీన రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ కాబడిన దొంగతన కేసులో ముద్దాయి అయిన కచ్చిలేటి వెంకటేశ్వర్లు, వయస్సు సుమారు 30 సంవత్సరాలు, తండ్రి కచ్చిలేటి రమేష్, అంబేద్కర్ కాలనీ, ఆటోనగర్, తిరుపతి అర్బన్ జిల్లా. ముద్దాయిని రాయచోటి సిసిఎస్ పోలీసులు మరియు రైల్వే కోడూరు పోలీసులు కలిసి సంయుక్తంగా ముద్దాయి కోసం గాలింపు చర్యలు చేపట్టి సాంకేతిక పరిజ్ఞానం ద్వారా సీసీటీవీ కెమెరాల ద్వారా తిరుపతిలో ఒక అద్దె ఇంట్లో ముద్దాయి ఉన్నాడనే సమాచారంతో 9/3/2025 తేదీ సాయంత్రం ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. తాళం చేసిన ఇళ్లలో పగటిపూట దొంగతనాలు చేస్తూ ఉంటాడు. ముద్దాయి మీద ఇప్పటి వరకు 19 కేసులు ఉన్నాయి. అందులో ఒక మర్డర్ కేసు, ఇంకొకటి అటెంప్ట్ టు మర్డర్ కేసు, అంటే హత్యాయత్నం కేసు, మిగతా 17 దొంగతనం కేసులు నమోదు కాబడ్డాయి.